మాజీ మంత్రి B R S working president K T R E D విచారణకు హాజరయ్యారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ktr ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎదుట హాజరయ్యారు. అంతకుముందు ఆయన గచ్చిబౌలిలోని నివాసం నుంచి బయలుదేరారు. నేరుగా ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం ఆయన ఒక్కరే ఈడీ ఆఫీసులోకి వెళ్లారు. ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో ఎఫ్ఈఓకు నిధులు బదిలీ, ఫెమా ఉల్లంఘనలు, దానకిషోర్ స్టేట్మెంట్ ఆధారంగా ఈడీ అధికారులు విచారణ చేయబోతున్నారు. ఇప్పటికే అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్లను ఈడీ అధికారులు ప్రశ్నించారు. వారి స్టేట్మెంట్ ఆధారంగా ktr ప్రశ్నించనున్నారు. బ్యాంక్ అధికారులతో పాటు పలువురు హెచ్ఎండిఏ అధికారులను ఈడీ అధికారులు ప్రశ్నించనున్నారు. బిజినెస్ రూల్స్, ఆర్బీఐ నిబంధనలపై ఈడీ ఆరా తీయనుంది. ktr విచారణ నేపథ్యంలో బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయం ముందు భారీ బందోబస్తు చేపట్టారు. సుమారు రెండు వందల మంది పోలీసులు అక్కడ మోహరించారు. వాస్తవానికి ఈ నెల ఏడున ఆయన హాజరు కావాల్సి ఉన్నా తనకు కొంత సమయం కావాలని ktr చెప్పడంతో ఇవాళ విచారణకు హాజరు కావాలని ఈడీ అధికారులు మరోసారి నోటీసులు ఇచ్చారు. ktr ఈడీ విచారణకు హాజరు కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు అక్కడికి భారీగా తరలివచ్చారు. జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు. దీంతో పోలీసులు వారిని అక్కడి నుంచి తరిమి కొట్టారు. కొందరిని అరెస్ట్ చేసి పిఎస్కు తరలించారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. సవీన్, గుడ్ ఆఫ్టర్నూన్. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
Formula E car రేసుకు సంబంధించి ktr ఈడీ విచారణకు హాజరయ్యారు. ఈడీ కేటీఆర్కు విచారణ కొనసాగిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సవీన్ అందిస్తారు. Saveen, good afternoon.
Formula E car race అంశంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr ఈడీ విచారణకు హాజరయ్యారు. కొద్దిసేపటి క్రితమే ఆయన ఈడీ కార్యాలయం లోపలికి వెళ్లారు. లాయర్లను వెంటబెట్టుకు రావడానికి ఈడీ అనుమతి నిరాకరించడంతో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr ఒక్కరే ఈడీ కార్యాలయం లోపలికి వెళ్లారు. ప్రధానంగా ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణలో ఫారెన్ పౌండ్స్ రూపంలో అంటే పౌండ్స్ రూపంలో స్వదేశీ డబ్బును, ప్రభుత్వ డబ్బును విదేశీ సంస్థకు ఎఫ్ఈఓకి చెల్లించడం పైనే ఈడీ కేటీఆర్ కు ప్రశ్నలు సంధించబోతోంది. ఇప్పటికే ఏ టూగా ఉన్నటువంటి అరవింద్ కుమార్, ఏ త్రీగా ఉన్న బిఎల్ఎన్ రెడ్డిని ఈడీ విచారించింది. మరోవైపు ఏసీబీ కూడా ఈ కేసులో ktr తో పాటు అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిని విచారించింది. ఆ గత నెల అంటే ఈ జనవరి ఆరవ తేదీనే ktr ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉండగా హైకోర్టులో క్వాష్ పిటిషన్ పెండింగ్ లో ఉండడంతో ktr సమయం కోరడంతో ఈ రోజు ఈడీ విచారణకు రావాలని ఈడీ అధికారులు తెలియజేయడంతో ఈడీ విచారణకు హాజరయ్యారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో నిర్వహించే అంశంపై ట్రై పార్టీ ఒప్పందంగా ఉన్నదాన్ని డ్రై బై పార్టీ ఒప్పందంగా మార్చుకున్నారు ప్రభుత్వం. అదేవిధంగా ఎఫ్ఈఓ సంస్థ, ఈ ఇద్దరి మధ్యనే లావాదేవీలు జరిగాయి. నలభై ఎనిమిది నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్మును హెచ్ఎండిఏ నుంచి ఆ ఎఫ్ఈఓ సంస్థకు ట్రాన్స్ఫర్ చేశారనేది ప్రధానమైన అభియోగం. ఇందులో కేబినెట్ మంత్రిగా ktr ఆదేశాలతోనే ఇది జరిగిందంటూ ఆ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అభియోగం మోపుతోంది. ఏసీబీ కూడా ఇదే అంశంపై అభియోగం మోపుతుంది. దీన్ని కూడా B R S party working president K T R ధృవీకరించారు. రాష్ట్ర మంత్రిగా నేనే నిర్ణయం తీసుకున్నాను. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ నాలుగు టర్ములు అంటే వరుసగా నాలుగు నాలుగు ఏళ్ల పాటు హైదరాబాద్ లో నిర్వహించాలని భావించాము. ఒక సంవత్సరం పూర్తయింది. మిగిలిన మూడు సంవత్సరాలు హైదరాబాద్ లో ఉండాలంటే రెండవ సంవత్సరం ఆ స్పాన్సర్షిప్ గా ఉన్నటువంటి Ace next gen green co company అర్ధాంతరంగా తప్పుకోవడంతో అప్పటి వరకు స్పాన్సర్షిప్ చేసే కంపెనీని చూడటం కోసమే హెచ్ఎండిఏ నుంచి డబ్బులు బదిలీ చేశామనేది ktr చెప్తున్న వాదనగా కనపడుతుంది. ఇందులో ఎట్లాంటి అవినీతి జరగలేదు. ఒక్క రూపాయి కూడా ఎఫ్ఈఓ సంస్థ నుంచి వేరే సంస్థలకు బ్యాంకు ఖాతాలకు ట్రాన్స్ఫర్ కాలేదనేది ktr వాదిస్తూ వస్తున్నారు. ఏసీబీ కేసు నమోదు చేయడమే ఇది ఏసీబీ పరిధిలోకి రాదు, అవినీతి జరగలేదు కాబట్టి ఏసీబీ కేసు నమోదు చేసే అవకాశం లేదంటూ ktr వాదిస్తున్నారు. ఇదే అంశం పైన B R S party working president K T R హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు క్వాష్ పిటిషన్ ను కొట్టివేసింది. మరోవైపు సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో కూడా కేటీఆర్ కు అనుకూలంగా తీర్పు రాలేదు. దీంతో పిటిషన్ ను విత్డ్రా చేసుకున్నారు. ఈ రోజు ఈడీ విచారణకు ktr హాజరవుతున్నారు. గత నెల తొమ్మిదవ తేదీన ktr ఏసీబీ విచారణకు హాజరయ్యారు. మరోసారి ఏసీబీ విచారణకు పిలిచినప్పుడు రావాలని చెప్పింది. మొదటిసారిగా K T R B R S party working president హోదాలో, మాజీ మంత్రి హోదాలో గత పదేళ్లుగా అధికారంలో ఉన్నప్పుడు, అదేవిధంగా ఆ తర్వాత అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ktr రెండు వేల తొమ్మిది నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు ktr ఈడీ విచారణకు హాజరు కావడం ఇదే మొదటిసారి. ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణలో హైదరాబాద్ లో ఎలక్ట్రిక్ వాహనాలను పెద్ద ఎత్తున తీసుకురావడం కోసం ఎలక్ట్రి ఎలక్ట్రిక్ కంపెనీ హబ్గా హైదరాబాద్ ను మార్చడం కోసమే ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ తీసుకొచ్చామంటూ బీఆర్ఎస్ పార్టీ నేతలు ktr చెప్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఆ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ డబ్బుల బదలాయింపు జరిగిందనేది ప్రధాన అభియోగం మోపుతూ ఏసీబీ కేసు నమోదు చేసింది. అదే అంశంపై సమాన నిబంధనలు ఉల్లంఘించారా లేదా అనే దానిపైన ఈ ఈడీ దర్యాప్తు జరుపుతూ దర్యాప్తులో భాగంగానే ఈ రోజు ktr ను విచారణకు పిలిచింది. ktr విచారణకు హాజరయ్యారు. మరోవైపు ఏ టూ ఏ త్రీగా ఉన్నటువంటి అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిల విచారణ కూడా గతంలో ముగిసింది. ప్రభుత్వం తరపున దానకిషోర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన స్టేట్మెంట్ ఆయన రికార్డు ఆయన స్టేట్మెంట్ రికార్డు చేసుకున్న తర్వాత ఆయన స్టేట్మెంట్ ఆధారంగానే ఒకవైపు ఏసీబీ విచారణ జరుపుతోంది. ఈ రోజు ఈడీ విచారణకు రావాలని ktr ను పిలవడంతో హైదరాబాద్ లోని బషీర్బాగ్ కార్యాలయంలో ఉన్నటువంటి ఈడీ ప్రాంతీయ కార్యాలయానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr హాజరయ్యారు. ప్రధానంగా విదేశీ సంస్థకు డబ్బుల బదలాయింపు అంశంపైనే వాటికి వాటికి సంబంధించిన రూల్స్ ను పాటించారా లేదా, ఎందుకు బదిలీ చేయాల్సి వచ్చింది అనే అంశాలపైనే ktr విచారణ జరగబోతుందని చెప్పుకోవచ్చు.
అయితే సవీన్, ktr ఈడీ విచారణ చేపడుతోంది. దర్యాప్తు అనంతరం ఏమైనా ktr అరెస్ట్ చేసే సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయా? అంటే ఊహాగానాలు ఎక్కువ వినిపిస్తూ ఉన్నాయి ktr అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టు.
అంటే ఈడీ మొదటిసారి పిలిచింది. ఇప్పటికే ఏ టూ ఏ త్రీగా ఉన్నటువంటి ఆ అరవింద్ కుమార్, బిఎల్ రెడ్డిని విచారించింది. అంతకుముందు ఏసీబీ ఒకసారి విచారణ చేసింది. ఈడీ పిలవడం మొదటిసారి కాబట్టి ఈ రోజే ఈడీ అరెస్ట్ చేసే అవకాశం లేదు. కేవలం ఈడీ దర్యాప్తు చేసుకుని విచారణ మాత్రమే జరుపుతోంది. ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాల్సి ఉందని ఇటు ఈడీ అధికారులు కావచ్చు, అటు ఏసీబీ అధికారులు కావచ్చు చెప్తూ ఉన్నారు. కాబట్టి మొదటిసారి మాత్రమే ఈ రోజు ఈడీ విచారణకు ktr హాజరవుతున్నారు. ఈ రోజు ప్రాథమికంగానే ktr విచారణ జరిగే అవకాశం మాత్రం మనకు కనపడుతోంది. ఆ ఈ ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో ఏసీబీ కేసు నమోదు, ఈడీ దర్యాప్తు మొదలుపెట్టినప్పటి నుంచి ktr అరెస్ట్ అవుతారంటూ పెద్ద ఎత్తున సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, ప్రచా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇప్పటికిప్పుడు ఈడీ ktr అరెస్ట్ చేస్తుందని అధికారికంగా కానీ అనధికారికంగా కానీ ధృవీకరించే పరిస్థితి లేదు. కేవలం విచారణ దశలోనే మాత్రమే ఈ కేసు ఉందని ఆ దర్యాప్తు అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఈడీ ఈ రోజు ktr ను విచారించిన తర్వాత ఈడీ ఎట్లాంటి ప్రెస్ స్టేట్మెంట్ రిలీజ్ చేస్తుంది అనేదే ప్రధాన అంశంగా మారుతోంది. దర్యాప్తు పూర్తయిన తర్వాత ఈడీ నుంచి కావచ్చు, ఏసీబీ నుంచి కావచ్చు వచ్చే సమాచారాన్ని బట్టే వీరి అరెస్టుల పై ఆ ప్రభావం ఉండే అవకాశం మాత్రం మనకు స్పష్టంగా కనపడుతుంది.
అయితే సవీన్, సుప్రీంకోర్టు నిన్న ktr క్వాష్ పిటిషన్ను కొట్టివేసింది. ktr క్వాష్ పిటిషన్ను రిటర్న్ తీసుకున్నారు. ఇందులో చాలా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి, దాన్ని అనుసరించండి అని చెప్పింది. మరి దాని ప్రకారం ఏమైనా వేరే ఆల్టర్నేటివ్కి వెళ్తున్నారా ktr వాళ్ళు?
మొదట మొదట అయితే ఫస్ట్ విచారణకు హాజరు కావాలి. విచార విచారణకు హాజరయ్యి విచారణ అధికారులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఆ తర్వాత సుప్రీంకోర్టు నిన్న ktr విత్డ్రా చేసుకునే సందర్భంలో మరోసారి హైకోర్టుకు వెళ్తామని కోరగా హైకోర్టుకు వెళ్లే అంశాన్ని కూడా సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఆ కోర్టులో ఇప్పుడు ఈ కేసు విచారణకు హాజరవుతున్న క్రమంలో మినహాయింపులు కోరుతూ కోర్టుకు మరోసారి వెళ్లే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది. దాన్ని ఈడీ విచారణకు హాజరైన తర్వాత మరోసారి ఏసీబీ పిలిచిన తర్వాత ఇప్పుడు విచారణ జరుగుతున్న తీరును బట్టి, ఆ అందులో ఉన్నటువంటి అంశాలను బట్టి ఆ ktr తరపున ఉన్నటువంటి లీగల్ టీం కావచ్చు, సుప్రీంకోర్టులో సిద్ధార్థ దవే, ఆర్యమ సుందరం వాదిస్తున్నారు కాబట్టి వారి సలహాలు సూచనలు తీసుకుని ktr ముందుకు వెళ్లే అవకాశం కనబడుతుంది.
Right Saveen, thank you, thanks for the updates. Formula E car రేసులో ఎలాంటి అక్రమాలు జరగలేదని ktr లాయర్ సోమభరత్ తెలిపారు. న్యాయస్థానాల ఆదేశాల మేరకు నడుచుకుంటామన్నారు. కక్షపూరితంగానే ktr పై కేసు నమోదు చేశారన్నారు ఆయన. ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు కేసు పెట్టారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆయన ఆరోపించారు.
ktr గారు స్వయంగా దీని మీద చెప్పేదానికి, ప్రొడ్యూస్ చేసేదానికి ఆయన దగ్గర ఒక్క పేపర్ కూడా లేదు. అన్ని పేపర్లన్నీ కూడా గవర్నమెంట్ దగ్గరే ఉన్నాయి. ఏ ఏ సంస్థ విచారణ చేసి డాక్యుమెంట్లు అడిగినా కానీ వాళ్ళు గవర్నమెంట్ దగ్గర తీసుకోవాల్సిందే తప్ప ktr గారి దగ్గర ఒక్క కాగితం కూడా ఈ వ్యవహారానికి సంబంధించి ఒక్క కాగితం కూడా లేదు. రెండోది, మౌఖికంగా అడిగే ప్రశ్నలకు మాత్రము ఏ అయితే ప్రశ్నలకి తన దగ్గర సమాధానం ఉన్నదో, తనకు తెలిసిన విషయాలు తను వారు వారు అడిగితే వీరు చెప్తారు అంతే. హైకోర్టులో క్వాష్ ప్రొసీడింగ్ వేయడం జరిగింది. దాన్ని ఇది ఇది సమయం కాదు, విచారణ అనేది జరగాలనేది హైకోర్టు వారు చెప్పినారు. దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టుకు వెళ్ళే ఏ రోజున వేసాము, హైకోర్టు ఏడో తారీఖు నాడు జడ్జిమెంట్ ఇస్తే ఏడో తారీఖు నాడే సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. ఈ లోపల తొమ్మిదో తారీఖు నాడు విచారణకు పిలిచినారు. నేను వెళ్తాను అని విచారణకు వెళ్తూ ఏడో తారీఖు నాడు పడిన కేసుని విత్డ్రా చేసుకోమని చెప్పి అదే రోజు తొమ్మిదో రో తొమ్మిదో తారీఖు నాడే విత్ విత్ విత్డ్రా చేసుకోమని లాయర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. అదే పని సుప్రీంకోర్టులో లాయర్స్ విత్డ్రా చేసినారు కేసు. అంటే.